హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆగస్టు 2వ తారీఖున ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగులు సోదరులు అయితే ఉంటే వాళ్ళకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి మీలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా ఈ వీడియో అనేది చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చండి. దాంతోపాటు ఇంకా కొత్త అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయని చాలా మంది అడుగుతున్నారు. అన్ని విషయాలు ఒక్కొక్కటి మాట్లాడదాం. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 2025లో ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ప్రారంభిస్తున్నాం ప్రారంభిస్తున్నాం అని గత 5 నెలల నుంచి మనకు చెప్తున్నారండి. సో 5 నెలలు వచ్చేసి ఆసరా చేయూత పథకం ప్రారంభించారంటే ఏమాత్రం లేదనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే పొందుతున్న డబ్బులు అయితే ఉన్నాయో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన పథకం ఉంది కదా ఆసరా పెన్షన్, దాని ద్వారా మాత్రమే డబ్బులు అయితే పొందుతున్నారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చి చాలా రోజులైతే అవుతుంది. వాటిపైన ఎందుకు చేయట్లేదంటే ఆసరా చేయూత పథకం అనేది ప్రజెంట్ ఇప్పుడే మొదలుపెట్టారు కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఇటు ఆసరా పెన్షన్దారులకి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు అయితే ఉంటే వాళ్ళకైతే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. మీరు ఎలాంటి అప్డేట్ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పటి నుంచి ఈ విధంగా ఇస్తున్నట్టు మనకైతే అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే ఉందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో గతం నుంచి పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఇకపై ఇంకా ఏదైనా ఫర్దర్గా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారో, సో మీకు అర్హత కలిగి ఉంటే మాత్రం ఆ నోటిఫికేషన్ ప్రకారంగా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం కామెంట్ అయితే చేసి మీరైతే అడగండి. కంపల్సరీగా మీకైతే రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. So thank you.